When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is this really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
Story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you were running for me, but I managed for love story.
Hi friends, welcome to my channel.
Baby, don't be sorry for.
బాగున్నారా అందరూ? నేను మీ ముబీనాని. మేము ఈరోజు కొంచెం పని మీద నషాపేట వెళ్ళాము. దానికి కొంచెం పని చూసుకొని వస్తుంటే మా ముజ్జుకి స్కూల్కి వెళ్ళడానికి వాటర్ బాటిల్స్ లేవు. రోజుకో వాటర్ బాటిల్ పోగొడుతున్నాడు, లేకపోతే ఏమో వాటర్ బాటిల్స్ పగలగట్టడం ఇది చేయడం చేస్తున్నాడు. సరేలే వెళ్ళాం కదా, కొంచెం వాటర్ బాటిల్ కొనుక్కొని వద్దాంలే అని వెళ్ళాము. వెళ్ళి ఇంక వాటర్ బాటిల్ తీసుకొద్దాంలే అని చెప్పి ఇంకా నషాపేటలో డీమార్ట్కి వెళ్ళాం. డీమార్ట్కి వెళ్ళి మా ముజ్జు వాటర్ బాటిల్ తీసుకొచ్చా. వాటర్ బాటిల్ కోసం వెతికి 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 ఒకేసారి వెళ్ళాం అని చెప్పి ఒకేసారి సామాన్లే తీసుకొచ్చా. ఎన్ని తీసుకొచ్చానో చూడండి. ఈ వాటర్ బాటిల్ కోసం వెళ్ళి ఇప్పుడు మొత్తం ఇన్ని కొనుక్కొని వచ్చాను. ఇప్పుడు ఏమేమి తెచ్చానో చూపిస్తాను చూడండి. మెయిన్ కారణం వెళ్ళింది అసలు దీనికోసం వెళ్ళాము. ఈ వాటర్ బాటిల్ కోసం వెళ్ళి మొత్తం ఎన్ని సామాన్లు తీసుకొచ్చాను. మా ఆయనకి బిల్లు మామూలుగా చూపించలేదు, ఎందుకంటే మా ముజ్జు వాటర్ బాటిల్ చూడండి. నాకు ఇది 170 రూపాయలు, 170 రూపాయలు పడింది ఈ వాటర్ బాటిల్ తీసుకొచ్చాను. ఇప్పుడు ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను చూడండి. నేను అప్పటికి తీసుకెళ్ళి చూస్తుంటే మా ముజ్జుగాడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాడే వేసుకుంటున్నాడు. అసలు నాకు ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, వాడేయడం మా ఆయన తీయడం, వాడేయడం మా ఆయన తీయడం, అవి ఒకటే ఫన్ను. ఇదిగోండి బాల్, ఈ బాల్ తీసుకున్నాడు. ఇంతకన్నా పెద్దది తీసుకున్నాడు, అది వద్దాయి అని చెప్పి నీకన్నా ఇదిగోని చెప్పి ఇదిగో ఇంకా మా ఆయన ఇది తీసుకున్నాడు. ఇదేమో 150 రూపాయలు పడింది ఈ బాలు. ఇది ఇంకా ఈ మా ముజ్జు స్నాక్స్ ఇదొకటి. ఇదేమో జ్యూస్, మనం జ్యూస్ చేసుకున్నప్పుడు జల్లెడ తీసుకున్నాను. ఇది నాకు ఎంత 200 పడింది. ఇది 200. అది చూడండి ఎన్ని తీసుకొచ్చాను. ఇవేమో మా ముజ్జుకి స్నాక్స్ కానీ ఇంట్లో దేనికైనా ఇదిగా ఉండిద్ది అని చెప్పి ఇవి 2 డబ్బాలు తీసుకున్నాను. ఇది ఒక్కొక్కటి నాకు 40 రూపాయలు పడింది, 39 రూపాయలు పడింది. ఇవి 2 తీసుకున్నాను. ఇదిగోండి కలర్ కూడా బాగుంది. ఇదొకటి ఇదొకటి 2 డబ్బాలు. ఇది నార్మల్గా వాటర్ బాటిల్ 21 రూపాయలు పడింది. చిన్ని కళాయి, నా యూట్యూబ్లో ఏమైనా వండడానికైనా ఇది కానీ బాగుండిద్ది అని చెప్పి చిన్ని బుజ్జి కళాయి. ఇది ఎంత పడింది? ఇది 180 రూపాయలు పడింది. 180 రూపాయలు. ఇది చిన్ని కళాయి, చాలా బాగుంది కదా, ముద్దు ముద్దు ముద్దుగా. ఇది ఒకటి తీసుకున్నాను.
మా ఆయన షూ తీసుకున్నాడు, చూడండి చాలా బాగున్నాయి. తను షూ తీసుకున్నాడు. ఇవేమో ఎంత 800 పడ్డాయి ఇవి షూ. చూడండి కలర్ కూడా చాలా బాగుంది, బ్లూ సూపర్గా ఉన్నాయి. షూ తీసుకున్నాడు. బిస్కెట్ ప్యాకెట్స్ మా ముజ్జు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటున్నాడు అసలు. ఇదిగోండి వాడికి బిస్కెట్ ప్యాకెట్. ఇదేమో నాకు, ఇవి నాకంటే చాలా ఇష్టం ఈ బిస్కెట్స్. ఇది ఒకటి తీసుకున్నాము. ఇది ఆఫర్ పెట్టారు, ఒకదానికి ఒకటికి ఆఫరు. ఇవి రెండు మా ముజ్జుకి, ఇవి రెండు బిస్కెట్ ప్యాకెట్స్. కూల్ డ్రింక్స్ ఇదిగోండి స్ప్రైట్ తీసుకున్నాను, స్ప్రైట్. ఇవి ఒక్క బాటిల్ కోసం పోయి ఇన్ని తీసుకొచ్చాము బిల్లు. ఇవి ఆలూ ఫింగర్స్, మా ముజ్జుకు చాలా ఇష్టం. మేము మూవీకి వెళ్ళామంటే ఆ మూవీకి మేము మూవీ చూస్తుంటే వాడు ఆలూ ఫింగర్స్ తినడానికి వస్తాడు. వాడికి అంత ఇష్టం. అందుకని అసలు ముందు చూడంగానే ముందు ఇవే అడుగుతున్నాడు. సరే అని చెప్పి ఇది ఒకటి ఆలూ ఫింగర్స్ ఇది ఒకటి తీసుకున్నాను. ఇది మనకి ఎంత పడింది? 220 కదా, 220 పడింది ఇది ఆలూ ఫింగర్స్. ఒకటి ఖాళీ అయిపోయింది, ఇప్పుడు ఇంకోటి. ఇవి కూడా కొన్నవే, అక్కడ మనం సామాన్లు తీసుకునేది ఇవి కూడా కొన్నదే. ఇదెంత 60 రూపాయలు 70 రూపాయలు పడింది.
25 రూపాయలు పడింది.
ఇదిగోండి బుజ్జి కళాయి, మా ముజ్జుకి ఏమైనా ఫ్రై చేయడానికి వాటికి ఇదిగో చిన్న కళాయి. ఇది 100 రూపీస్ పడింది. ఇదొకటి. బాస్మతి రైస్ 1 కేజీ తీసుకున్నాము, ఎప్పుడైనా సేఫ్టీకి మనం వండుకోవడానికి మన ఇది. కానీ ఇదేమో బెడ్షీటు, ఇదిగోండి మంచం మీదకి బెడ్షీటు చూసారా. ఇది మా బావకు బాగా నచ్చింది కలర్ కాంబినేషను, అందుకని ఇవి తీసుకున్నాము. ఇవేమో పిల్లో కవర్స్, ఇవి చాలా బాగుంది. ఇది నాకు 500. ఇది 6 6 సైజు, ఇంకా ఇంకా పెద్దగానే ఉండిద్ది అని చెప్పారు. లేదంటే మీకు సరిపోపోయినా చేసిన రిటర్న్ కూడా ఇవ్వచ్చు అన్నారు. 7 రోజులకి రిటర్న్ ఉండిద్దంట మళ్ళీ. దానికి ఇది కలర్ కూడా బాగుంది చూడండి. ఇది మా బావకు నచ్చింది, ఇది తీసుకున్నాం. ఇదేమో కూరగాయల కట్టర్, మన కూరగాయలు కట్ చేసుకోవడానికి వాటికని చెప్పి. ఇది ఇంతకుముందు ఒకటి ఉండేది కానీ పాత తిరిగిపోయింది, అందుకని ఇన్ని రోజులకి తీసుకోవాలని చెప్పి ఇవాళ కుదిరింది. ఇది ఒకటి తీసుకున్నాము. ఇది మనకి 230 రూపాయలు పడింది. ఇవి ఇవి ఇంకా చీజ్ తీసుకున్నాను, పన్నీరు, ఇది చీజు, పన్నీర్, ఇదేమో స్మైలీస్. నేను ఇవి చేసేటప్పుడు మన యూట్యూబ్ ఛానల్లో పెడతాను. స్మైలీస్ తీసుకొచ్చాను, ఇది స్మైలీస్ తీసుకొచ్చా. ఇవి బొరుగులు. మనం ఉగ్గాని చేయడానికని చెప్పి మన ఉగ్గాని వీడియో పెడతాను, దానికి చేయడానికని చెప్పి ఇది తీసుకున్నాను. ఇది 50 రూపాయలు పడింది, 50 రూపాయలు ఈ కట్ట. ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్, ఇదిగోండి 2 సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. ఇవి ఒక్కొక్కటి 100 100 150 పడింది. ఇదిగోండి ఇవి 2 లీటర్స్, లీటర్ లీటర్. మా ముజ్జుకి నాప్కిన్స్, స్కూల్కి వెళ్ళేటప్పుడు నాప్కిన్స్ కావాలని చెప్పి ఇదొక కలరు ఇదొక కలరు, ఇద్దరికి, వాళ్ళిద్దరికి, మా ఆయనకి మా అబ్బాయికి ఇద్దరికి తీసుకున్నా. నేను వాడను కాబట్టి నాకు అలవాట్లేదు. మైసూర్ శాండిల్, మా ముజ్జు స్నాక్ లంచ్ బాక్స్ ఇది తీసుకున్నాను. ఆల్రెడీ ఒకటి ఇంతకుముందు తెచ్చిన డీమార్ట్లోదే ఉంది, అది కొంచెం ఒక రోజైనా కొంచెం బాగాలేకపోయినా కడగపోయినా ఇంక ఇదిగోండి ఇది కూడా బాగుండిద్ది అని చెప్పి ఇదిగో ఇది తీసుకొచ్చాను. వాడికి ఇదే నచ్చింది. ఇద్దరు ఒకేసారి నేను 2 కలర్స్ చూపించా. 2 కలర్స్ చూపించినప్పుడు సరే ఇది కావాలి అది కావాలంటే ఇద్దరు ఒకటి ఇదే పట్టుకున్నారు. వాళ్ళిద్దరికి ఈ కలర్ నచ్చింది, ఇద్దరు ఇదే కావాలన్నారు. సరే అని చెప్పి ఇదే తీసుకున్నాను. దీని లోపల ఇంకో చిన్న డబ్బా ఉంది. ఈ రెండు బాగుంది, చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది, పిస్తా కలర్. సాస్ అంటే ఆ స్మైలీస్ ఇంకా ఆలూస్ ఫింగర్స్ అవన్నీ తీసుకున్నాం కదా, దాంట్లో తినడానికంట ఈ సాస్ ఇది తీసుకున్నాడు. అవి మొత్తం వాడే తీసుకున్నాడు, మొత్తం వాడే, వాడి ఇష్టంగా వాడే తీసుకున్నాడు. అసలు మొత్తం వేసుకుంటున్నాడు వాడే. పేస్ట్, ఈ పేస్ట్. ఇదేమో జామ్. వాడికి ఈ మధ్యన టిఫిన్స్ చేయట్లేదు వాడు. స్కూల్కి వెళ్ళినప్పుడు నాకు టిఫిన్ వద్దు టిఫిన్ వద్దు అని నేను వెళ్ళిపోతున్నాడు. అందుకని కొంచెం మనం బ్రెడ్ తీసుకున్నాను కానీ బాగుండిద్ది అని చెప్పి ఈ జామ్ నేనే తీసుకున్నాను. జామ్. ఇవి స్పూన్స్ అవి పెట్టుకోవడానికి ఇదొకటి. ఇది ఎంత పడింది? ఇది 70 రూపాయలు పడింది, 70.
ఇవేమో స్టవ్కి లైటరు, కత్తి, చాకు రెండు ఉన్నాయి. ఈ రెండు ఇది ఎంత పడింది? దీని మీద ఏది, దీని మీద బిల్లు లేదు, బిల్లు చూద్దాము. ఈ రెండు. నెక్స్ట్ ఇవి, ఇది ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఆఫర్, అందుకని ఇవి తీసుకున్నాము. బాడీ ఇదికి బాగుండిద్ది, స్మెల్ కూడా చాలా బాగుండిద్ది. ఇది మా బాగా బాగా ఇష్టం, ఇదే వాడతాడు. అందుకని ఒకదానికి ఒకదానికి ఆఫర్ పెడితే ఈ రెండు తీసుకున్నాం. అయిపోయాయి. చూసారా, ఒక్క వాటర్ బాటిల్ కోసం మొత్తం కిందకు చూపి, ఈ ఒక్క వాటర్ బాటిల్. సరే సరే సరే, ఇంకా రెండు ఉన్నాయి, మర్చిపోయాను, ఏమో అయిపోయిందిలే అని చెప్పి ఇంతవరకు ఇది ఇంకా రెండు ఉన్నాయి. ఇదిగోండి దిండు, ఇది మా ముజ్జుకి. తనకి పడుకున్నప్పుడు ఎంత దిండు పెట్టినా అసలు ఏ పక్కకి వెళ్తాడో, ఎటు పండుకుంటాడో, ఎటు ఇదో కూడా తెలియదు. అందుకని ఇంతకుముందు ఒకటి గుంటూరు డీమార్ట్ పోయినప్పుడు తీసుకొచ్చాము, అది చాలా బాగుంది. అందుకని ఇప్పుడు మళ్ళీ లేదు, ఈ దిండు ఒకటి తీసుకున్నాను. ఇది ఎంత పడింది? 100 రూపీస్. ఇది మా ముజ్జు కోసం దిండు, ఇదొకటి. ఇంకోటేమో ఇది మా బావ కోసం, తను పాలు తాగడం ఆల్రెడీ ఒకటి ఉంది, ఉన్నప్పుడు తను సేఫ్టీకి ఇదిగని చెప్పి తనకి ఇది సింపుల్గా ఇది నచ్చిందని చెప్పి ఇది తీసుకున్నాడు. ఇదిగోండి బాగుంది. ఇది ఆల్రెడీ ఒకటి ఉంది. దానికి ఇప్పుడు మీకు తెలుసు కదా, మా అన్నయ్య వస్తుంటాడు, మా ఆడబిడ్డ వాళ్ళు వస్తుంటారు. అయితే మా అన్నయ్య వచ్చినప్పుడు మా ఆయన మా అన్నయ్య ఇద్దరు కలిసి తాగాలని చెప్పి నేను అన్నాను, ఎందుకు బావ నీకు ఉంది కదా ఒకటి, అనవసరంగా దేనికి అని అంటే, లేదు బావ వచ్చినప్పుడు కూడా తాగడానికి ఇద్దరికి ఉండాలని చెప్పి అందుకని ఇదిగోండి ఇంకోటి తీసుకొచ్చాడు. ఆల్రెడీ ఇంట్లో రెండు ఉన్నాయి, రెండు దాకా ఒకటి వాడుతూ ఉంటాడు, తాగుతూ ఉంటాడు, ఇంకోటి కూడా తీసుకొచ్చారు. ఇద్దరు బావ బామర్ది ఇద్దరు తాగడానికి. ఇవి చూసారా, ఇది చూడండి డీమార్ట్ సామాన్లు ఇవి. అప్పటికే ఇంకెక్కడా మొత్తం ఇంకా చాలు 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 అంటున్నాడు. అప్పటికి ఇంకా చాలు చాలు ఇంకా పా పా ఇంకెన్ని తీసుకుంటాం, మేము వేస్తూ ఉండడం తను తీయడం, మనం వేస్తూ ఉండడం తను తీయడం, అవి ఇంకా చాలు చాలు. అప్పటికే చూసారా నేను సరుకులేం తీసుకురాలేదు, సరుకులేం తీసుకోలేదు. ఇంతవరకు మాకు యూజ్ అయ్యే వస్తువులు తీసుకున్నాం అంతే. ఒక్క బాటిల్ కోసం పోయి చెప్పేటప్పుడు అన్న ఒక్క బాటిలే బావా ఇంకేం తీసుకోము ఒక్కటే అని చెప్పాము. ఒక్క బాటిల్తో పాటు ఇవన్నీ తీసుకున్నాము. ఇది మొత్తం టోటల్ బిల్లు
బాటిల్ ఎందుకంటే నా తాట తీశారు.
ఒక్క బాటిల్ కోసం పోయి ఇవన్నీ మొత్తం ఇవన్నీ తీసుకున్నాం. టోటల్ బిల్ ఎంత అయింది
5600.
చూసారా? మొత్తం
5600.
5600 అయిందంట.
641 రూపాయి. 641 రూపాయి.
5641 రూపాయి ఒక్క 200 బాటిల్ కోసం. అక్కడికి వెళ్ళంగానే అప్పటికెక్కడ డ్రెస్సెస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, ఇంకా చాలుపా ఇంకా చాలుపా ఇంకా చాలుపా అని చెప్పి లాక్కొని వచ్చాడు. అది కాకుండా మేము స్కూటీ మీద వెళ్ళాం, ఇంకా ఎక్కువ లగేజ్ తేడానికి కూడా లేదు. ఇంకా సరేలే అని చెప్పి ఇంతవరకే ఇది చేసుకున్నాం. అయినా ఇంకోసారి వెళ్తాము, ఇంతవరకు అయితే తీసుకొచ్చాను. ఈరోజు వీడియో అయితే ఇది చూసారా, ఒక బాటిల్ కోసం పోయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చాలా బాగుండిద్ది. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్ కూడా చెప్పొచ్చు కదా, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, ఓకేనా? Okay friends, bye.